Baba Vanga మరియు నోస్ట్రాడామస్ వీరిద్దరూ భవిష్యత్తును అంచనా వేయడంలో ప్రసిద్ధులైన వ్యక్తులు. 2025 సంవత్సరానికి వీరి భవిష్యవాణులు కలిపి చూస్తే కొన్ని సారూప్య అంశాలు కనబడతాయి. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన ప్రధాన వివరాలు. మనము బాబా వంగా భవిష్యవాణులు గురించి వివరంగా చూడాలి. ప్రపంచ మూడవ యుద్ధం ప్రారంభం. మనము బాబా వంగా చెప్పినట్లుగా 2025లో ప్రపంచ మూడవ యుద్ధం సంభవించవచ్చని అంచనా వేయవచ్చు. ఆమె ప్రకారం ఈ యుద్ధం యూరప్లో ప్రారంభమయ్యే అవకాశం ఉందని, ఇది ప్రపంచవ్యాప్తంగా తీవ్ర ప్రభావం చూపవచ్చని పేర్కొన్నారు. యుద్ధం కారణంగా దేశాల మధ్య శాంతి భంగమవడం, ప్రజల జీవన విధానాలు అస్తవ్యస్తం కావటం వంటి సంఘటనలు జరుగుతాయని ఆమె భావించారు. ప్రకృతి వైపరీత్యాలు. మనము ప్రకృతి మార్పుల ద్వారా వచ్చే ప్రతికూల ప్రభావాలను కూడా గమనించాలి. బాబా వంగా ప్రకారం భూకంపాలు, సునామీలు మరియు తుపానులు వంటి ప్రకృతి వైపరీత్యాలు 2025లో తీవ్రమవుతాయని సూచించబడింది. యూరప్, ఆసియా మరియు అమెరికాలోని కొన్ని ప్రాంతాలు వీటిని తీవ్రముగా అనుభవించవచ్చని ఆమె అంచనా వేశారు. మానవ ఆరోగ్యంపై ప్రభావం. మనము 2025లో పాత మరియు కొత్త వైరస్లు మళ్లీ పునరుత్పత్తి కావడం వల్ల ప్రపంచ ఆరోగ్య రంగం కొత్త సవాళ్లను ఎదుర్కొనే అవకాశం ఉందని ఆమె చెబుతున్నారు. ఈ మహమ్మారులు మానవ ఆరోగ్యంపై తీవ్రమైన ప్రభావం చూపవచ్చని, జనసాంద్రత ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఇవి వేగంగా వ్యాపించవచ్చని అంచనా. మనం నోస్ట్రాడామస్ భవిష్యవాణులను కూడా వివరించాలి. యూరప్లో యుద్ధం. మనము నోస్ట్రాడామస్ భవిష్యవాణులను పరిశీలిస్తే యూరప్ ఒక పెద్ద యుద్ధానికి వేదిక కావచ్చని స్పష్టంగా కనిపిస్తుంది. ఈ యుద్ధం వల్ల దేశాల మధ్య ఆర్థిక వ్యవస్థలపై, ప్రజల జీవన ప్రమాణాలపై తీవ్రమైన ప్రభావం ఉంటుందని ఆయన గ్రంథాల్లో సూచించారు. పర్యావరణ మార్పులు. మనము పర్యావరణ మార్పులను కూడా పట్టించుకోవాలి. నోస్ట్రాడామస్ ప్రకారం 2025లో వాతావరణ మార్పుల ప్రభావం ప్రపంచవ్యాప్తంగా గమనించబడుతుందని చెప్పారు. ఇది ప్రకృతి వైపరీత్యాలను మరింత తీవ్రముగా చేయడం ద్వారా ప్రజల ఆహార సరఫరాలపై, జీవన ప్రమాణాలపై ప్రభావం చూపవచ్చు. విద్యుత్ గ్రిడ్ సమస్యలు. మనము 2025లో ప్రపంచవ్యాప్తంగా విద్యుత్ వ్యవస్థలపై తీవ్ర ప్రభావం పడవచ్చని నోస్ట్రాడామస్ చెప్పిన విషయం గుర్తుంచుకోవాలి. విద్యుత్ వ్యవస్థలు విఫలమయ్యే ప్రమాదం కారణంగా ఆర్థిక వ్యవస్థలు మరియు సాధారణ ప్రజల జీవన విధానాలు క్షీణించవచ్చని ఆయన అంచనా వేశారు. సారూప్యతలు.
మనము గమనించగలిగే కీలక అంశం ఏమిటంటే, బాబా వంగా మరియు నోస్ట్రాడామస్ 2025లో ప్రపంచానికి సంబంధించిన ప్రతికూల పరిస్థితులను అంచనా వేస్తూ వీరిద్దరూ యూరప్ కేంద్రంగా వివిధ సంఘటనలను ముందుగానే పేర్కొన్నారు. యుద్ధాలు, ప్రకృతి వైపరీత్యాలు మరియు మానవ ఆరోగ్యంపై ప్రభావం వంటి అంశాలు వీరిద్దరి భవిష్యవాణుల్లో కూడిన కీలక భాగాలుగా ఉన్నాయి. బాబా వంగా మరియు నోస్ట్రాడామస్ చేసిన భవిష్యవాణులు జ్ఞానసమృద్ధిగా, వినూత్నంగా కనిపించవచ్చు, కానీ వాటి నిజమైన అమలు శక్తి గురించి అనేక సందేహాలు ఉంటాయి. ఈ భవిష్యవాణుల సరిగ్గా జరగడానికి అవకాశం ఉండే అంశాలను పరిగణించి వాటి ప్రామాణికతను గమనించడం ముఖ్యం. భవిష్యవాణులు నిజమయ్యే అవకాశం గురించి పరిశీలన. పురావస్తు ఆధారాలు, హిస్టారికల్ అక్యూరసీ. నోస్ట్రాడామస్ తన భవిష్యవాణులను కవితారూపంలో రాశారు. అవి ఆర్థిక ప్రామాణికతకు మరియు సమకాలీన రాజకీయాల ఆధారంగా పునః వ్యాఖ్యలతో ఉండేవి. బాబా వంగా తన భవిష్యవాణులను వ్యక్తిగత అభిప్రాయాల ఆధారంగా చేసుకుని చెప్పారు, కానీ చాలా అంశాలు సున్నితమైన వివరాల కంటే ఉల్లాసంగా ఉంటాయి. సంక్షిప్తత మరియు అనేక అనువాదాలు. వీరి రచనల్లో వాగ్దాటి, సంక్లిష్టత ఉంది. దీనివల్ల వాటి అర్థం వివిధ వ్యక్తుల అభిప్రాయాల ప్రకారం మారవచ్చు. ప్రకృతి వైపరీత్యాలు, న్యాచురల్ ఈవెంట్స్. భూకంపాలు, తుపానులు లేదా వాతావరణ మార్పులు సాధారణంగా జరుగుతుంటాయి. కానీ వీటి కాలం మరియు తీవ్రతను ఖచ్చితంగా అంచనా వేయడం అసాధ్యం. ఆధునిక శాస్త్రం మరియు టెక్నాలజీ ప్రకారం కొన్ని ప్రకృతి వైపరీత్యాలను ముందుగానే ఊహించవచ్చు. అయితే వీటి తీవ్రతను మరియు ప్రామాణికతను భవిష్యవాణులతో పోల్చడం కష్టం. మానవ సంఘటనలు, మ్యాన్-మేడ్ ఈవెంట్స్. యుద్ధాలు లేదా రాజకీయ సంక్షోభాలు కొన్ని స్థితిగతులను బట్టి అవి సంభవించవచ్చు. అయితే అవి ఖచ్చితంగా భవిష్యవాణులలో చెప్పిన విధంగా జరగడం అనేది చాలా అరుదు. అనూహ్య పరిణామాలు, అన్ప్రెడిక్టబుల్ ఫ్యాక్టర్స్. భవిష్యవాణుల్లో చెప్పబడిన సంఘటనలు పూర్తిగా జరగడం లేదా జరగకపోవడం అనేది అనేక ఇతర పరిణామాలపై ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు 2025లో ప్రపంచ మూడవ యుద్ధం అనే అంశం అన్ని దేశాల ప్రతిస్పందనలపై ఆధారపడి ఉంటుంది. తరచుగా భయాలు మరియు వాస్తవం. భవిష్యవాణులు మానవుల భయాలను లేదా అపనమ్మకాలను ప్రతిబింబించవచ్చు. కానీ అవి నమ్మకం మరియు శాస్త్రీయ ఆధారాల కన్నా ఎక్కువగా భావోద్వేగాలకు సంబంధించినవిగా ఉంటాయి. మనము ఏమి చేయాలి? శాస్త్రీయ పరిశోధనలు మరియు ఆధారాలను విశ్వసించాలి. ప్రకృతి వైపరీత్యాలను నియంత్రించేందుకు సుస్థిర జీవన విధానాలను అలవాటు చేసుకోవాలి.
యుద్ధాలను నివారించేందుకు శాంతి మరియు మానవ సంక్షేమం కోసం పనిచేయాలి. సారాంశం: భవిష్యవాణులు కొన్నిసార్లు కలత కలిగించేలా అనిపించవచ్చు, కానీ అవి శాస్త్రీయంగా నిరూపితమైనవి కాదు. అందుకే వాటిపైన ఆధారపడకుండా మన జీవితాలను మెరుగుపర్చే మార్గాలపై దృష్టి పెట్టడం మంచిది.